వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఫుల్గా వీడియో చూసి కామెంట్ చేయండి. సగం సగం చూసి స్కిప్ చేసుకుంటే చూసి ఫస్ట్ ఒక తమ్నేల్ చూసి కామెంట్ చేస్తే మాత్రం అస్సలు బాగుండదు. ఫస్ట్ చెప్తాను నేను. వాళ్ళని ఏమని తిడుతున్నా, దేని గురించి క్వశ్చన్ వేస్తున్నా, వాళ్ళని దేనికి ఆన్సర్ ఇవ్వమంటున్నా, లైక్స్ ఏమ లైక్స్ చేయకుండా నేను ఎందుకు అంటున్నా అనేది. ఇప్పుడు మనకి సపోర్ట్ చేస్తున్నారు కదా మీరు, వాడు ఎట్లా రెస్పాండ్ అయితే లేడు, మీరే రెస్పాండ్ కావాలి. మరి నిన్నే మిమ్మల్ని పట్టుకున్నాడు అవుతుంది. ఫస్ట్ చెప్తాను నేనైతే. వీడియోని ఫుల్గా చూడండి, ఫుల్గా చూసే కామెంట్ చేయండి. Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీద చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిరు అని అనుకుంటున్నా. మా పాపను అమ్మేస్తున్నాం డబ్బుల కోసం అని టైటిల్ పెట్టిండు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి ఫ్రెండ్స్. మీరైనా కానీ వాడిని సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో గొర్రెలు, ఆ గొర్రెలను అడుగుతున్న ఈ క్వశ్చన్ అయితే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే వేరే వాళ్ళ ఇంటికి వచ్చి మా పాపను అడుగుతున్నారు అని అంటున్నావు కదా, ఎవరింటికి వచ్చిర్రు, ఎక్కడింటికి వచ్చిర్రు, మీ ఇల్లు వాళ్ళకెట్లా తెలుసు? నువ్వు ఇంతవరకు కొత్త ఇంటికి వచ్చినావు కదా, నువ్వు వచ్చిందే కొత్త ఇంటికి, నువ్వు కొత్త ఇంటికి వచ్చినా కానీ అడ్రస్సే తెలియదు ఎవరికి. ఎవరు వచ్చారు నీ ఇంటికి, ఎవరు చెప్తే వచ్చిర్రు? నీ కొత్త ఇంటి అడ్రస్ మేము మెన్షన్ చేసినామా, ఎట్లా వచ్చారు నీ ఇంటికి? అబద్ధం ఆడితే అద్దినట్టు ఉండాలని నీకు ముందే చెప్పిన, అయినా కానీ నువ్వు ఇదే ఇదే రిపీట్ చేస్తూనే ఉన్నావు. అందరికి మెల్లమెల్లగా ఇంటి మీదకి వస్తుండ్రు. ఒకరోజు మరి నన్ను తన్నిపోతారన్న ఆలోచన నీకైతే వస్తలేదు కదా, వస్తలేదు. సరే, డబ్బు కోసం మా పాప నమ్మేస్తున్నాను అనే బదులు డబ్బు కోసం మా బాబు నమ్మేస్తున్నాను ఎందుకంటలేవు? అంటే మెయిన్గా నీకు నచ్చంది ఏంటిదంటే మీ పాప మీకు నచ్చది. ఇది పాయింట్, అస్సలు పాయింట్. మీ పాప మీకు నచ్చది. ఒకవేళ మీ అన్న అన్నడేమో పాపని నేనే దత్తత తీసుకుంటా, నేనే ఉంచుకుంటా, నేనే చూసుకుంటా, పాప పాప బాధ్యత మొత్తం నాదే అని అన్నాడు కావచ్చు. అందుకే ఆ బాబుతో పాటు నాకు తెలిసి అట్లా పెంచుతున్నట్టున్నావు. కానీ పాప అంటే నీకు వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదురా. ఏదో వీడియోల కోసం అమ్మ అమ్మ అంటున్నావు, వీడియో మొత్తం ఆ పిల్లగానేమో బంగారం, బంగారు కొండ, బంగారు తండ్రి, అదృష్టం గిదృష్టం అని మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేసింది తెలుసా? ఇండైరెక్ట్గా చెప్తున్నా అన్నమాట, డబ్బుల కోసం మా పాపని అయితే మేము అమ్మేస్తాం, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి అని ఇండైరెక్ట్గా చెప్తుండు. మళ్ళీ ఇన్ ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేస్తున్నారు, ఫేస్బుక్లో కామెంట్ చేస్తున్నారు. యూట్యూబ్ అంటే కామెంట్స్ కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసినా కానీ ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. మీ పాపను అమ్మేస్తున్నారంట కదా అని అంటున్నారు అని అంటున్నావు. కానీ ఎవరు కామెంట్ చేయలే, ఎవరు నీ ఇంటికి రాలే. నీ మనసులో మాటలన్నీ బయట పెట్టేసి నువ్వు ఇండైరెక్ట్గా ఏమని చెప్తున్నావు? ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో కామెంట్ చేయండి అని ఇండైరెక్ట్గా మాకు చెప్తున్నట్టే ఉందిరా. ఎవరో ఇంటికి వచ్చి మీ పాపను అడిగితే నువ్వు వీడియో చేస్తలేవు, నీ మనసులో ఉన్న మాటలన్నీ బయట పెట్టేస్తున్నావు. ఇంకేమంటుండు, మేము అడిగినన్ని డబ్బులు ఇస్తే మా పాపను మీకు ఇస్తాం అని అంటుండు. వామ్మో, ఎంత దిగజారుతున్నావురా వేస్ట్గా. నువ్వేం మనిషివిరా, నువ్వెట్లా మనిషివై పుట్టినవురా? అసలు ఒక తల్లి కడుపున పుట్టినోళ్ళు లెక్కన ప్రవర్తిస్తున్నావారా? నీ మైండ్ సెట్ గట్లనే ఉందారా? వేస్ట్గా ఊరందరూ మంచిగానే ఉంటారట కదరా, నీకేం పుట్టింది, నీకేం రోగం వచ్చింది? ఇంకా పిల్ల మీద వీడియో చేస్తున్నావు, నచ్చనప్పుడు ఎందుకు కన్నావురా ఆ పిల్లని? ఆ పిల్లని ఎందుకు బాధ పెడతారు ఊరికే? ఇప్పుడేమో మా పాపను అమ్మేస్తున్నామని ఇండైరెక్ట్గా చెప్పేసినావు. ఒకవేళ నిజంగా ఎవరన్నా నీకు నచ్చి నువ్వు డబ్బుకు తొందరగా అట్రాక్ట్ అవుతావు కదా, తప్పని ఎవరన్నా నీకు కొన్ని లక్షల కోట్లు ఇస్తాంటే నిజంగా పిల్లని ఇచ్చేస్తావు. ఇచ్చేసి మా పిల్ల లేదు ఇట్లా అయింది అట్లా అయింది ఏదో ఒక కంటెంట్ ఖచ్చితంగా క్రియేట్ చేసి చెప్తావు. బతుకున్న మనిషిని చంపేస్తున్నావు. ఒకవేళ పాపను వేరేటోళ్ళకి ఇచ్చేసి కూడా నువ్వు ఏది క్రియేట్ చేసేది తెలియదు. నా నోటితో నేను అనలేను, నాకే బాధ అనిపిస్తుంది. ఆ వీడియో ఇస్తే నాకే బాధ అనిపిస్తుంది. మనిషివిరా, మీరు ఎట్లా మనుషులు అయి పుట్టిర్రా? ఆడిదానివే నువ్వు, నువ్వు కూడా గంతేనా? ఏ వేస్ట్ దానా, నువ్వు కూడా గట్లనే చేస్తున్నావే, నీకు తెలుస్తలేదా? ఏ పిల్లలు మరి పిల్లల మీద కూడా వీడియో చేయడం ఎందుకు? ఇంతమంది మనల్ని ఇంత తిడుతున్నారు, ఇంత ఘోరంగా తిడుతున్నారు. సరే అయితే మరి మీ అన్న మీద అంటే ఏదో కంటెంట్ అట్లా నడిచింది, మరి ఇప్పటికి పాప మీద ఎందుకు వీడియో నీకు అనిపించలేదా? సిగ్గు అనిపిస్తలేదు మీకు కొంచెమన్నా? బుద్ధి జ్ఞానం అన్నం తింటలేదా, గడ్డి తింటుర్రా? నీ మైండ్ పనిచేస్తలేదురా. నువ్వు డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతావు. ఇప్పుడు కూడా ఎవరన్నా ఈ వీడియో చూసి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ గిన్ని డబ్బులు ఇస్తామని అంటే మాత్రం ఖచ్చితంగా పిల్లని ఇచ్చేస్తావు నువ్వు. నాకు తెలుసు డ్యామ్ షూర్ నువ్వు ఖచ్చితంగా పిల్లని ఇచ్చేస్తావు ఎవరికన్నా. ఆ పిల్లని ఎవరికన్నా ఇచ్చేసి ఇట్లయింది మా పాపకి హాస్పిటల్ ఉన్నాం అట్లయింది అట్లయింది అని ఎన్ని అల్లుతావు, ఎన్ని వీడియోస్ ఇస్తావు, అట్లా ఏడ్చుకుంటే ఇంకెన్ని వీడియోస్ వేస్తావు. నువ్వు అన్నావు కదా నాకు డ్రామా కూడా వేయచ్చు అని అన్నావు కదా, అప్పుడు ఆ డ్రామాని ఉపయోగించుతావు. ఇక నీకు లైక్లు ఇచ్చేటోళ్ళు అందరు కూడా గసంటోళ్ళే ఉన్నట్టున్నారు, ఆ డబ్బుల కోసం ఆశపడేటోళ్ళే ఉన్నట్టున్నారు, వాళ్ళు కూడా పిల్లలు నమ్ముకునేటట్టే ఉన్నారు. మీ అన్న బతికుండగానే నువ్వు గిన్ని డ్రామాలు ఆడుతున్నావు, ఇంకా పసి పిల్లల మీద గట్ల చేస్తున్నావేం రా? అది కూడా రాత్రులు కళ్ళకు జెండుమా పెట్టుకొని ఏడ్దాం అనుకొని వీడియో స్టార్ట్ చేసినట్టున్నారు, లేకపోతే ఏడవాలని చెప్పేసినట్టుంది. వీడియో మధ్య మధ్యలో కట్ చేస్తారు కదా. నిన్న మొన్న మనం అందరం ఏడుపు కొట్టి వీడియోనే నారా, నీకు ఇంకేం రావాలి, ఎప్పుడు ఏడుపు కొట్టి వీడియోనే చేస్తావు దరిద్రుడు అది దాన్ని మనం తిట్టినాం కదా. అందుకే ఈరోజు నవ్వుకుంటా వీడియో చేసి ఇంటికి వీళ్ళు వచ్చిర్రు, మా పాపను అడుగుతున్నారు, అడిగినన్ని డబ్బులు ఇస్తే అని అదంతా సోది చెప్పి లాస్ట్కి అని మేము ఇట్లా అన్నామంట. అసలు మేము ఎవరితో అనలే అని ఎంత యాక్టింగ్ చేస్తుండ్రు చూసేటోళ్ళకి మీకైనా అర్థమవుతుంది కదా. వాడిని ఎట్లా నమ్ముతున్నారు, వాడిని ఎట్లా నమ్మి లైక్ ఇస్తున్నారు, వానికి ఎట్లా వ్యూస్ వస్తున్నాయి, వానికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఆ ఊరోళ్ళు ఎందుకు ఊకుంటున్నారు? ఇంత ఫేక్ కంటెంట్ క్రియేట్ చేసినా కానీ వాళ్ళ ఊరోళ్ళు ఎందుకు ఊకుంటున్నారు, వాళ్ళ పక్కింటి వాళ్ళు కూడా ఎందుకు ఊకుంటున్నారు? పక్కన కూర్చున్న ఆడదానికి సిగ్గు లేదు, మగవానికి సిగ్గు లేదు. ఆ పిల్లలేమో గోసలు మీ ముఖాలు చూస్తారు మీరు మాట్లాడుతూ ఉంటే, మమ్మల్ని ఎందుకు గోస పెడుతుర్రా, అన్ని అబద్ధపు వీడియోస్ మా మీద ఎందుకు చేస్తున్నారా, ఎందుకు డబ్బులు సంపాదిస్తున్నారా అన్నట్టుగా నీ కొడుకు నిన్నే మీ అన్న మీద చేసినవురా పీకని అని తిట్టిరు, ఊకున్నారు, అయిపోయింది. డబ్బుల కోసం పిల్లని అమ్మేస్తున్నాను టైటిల్ పెట్టినవురా, పెట్టేటప్పుడైనా ఏం సిగ్గు అనిపించలే, ఏం అనిపించలే. ఇంకేమంటున్నావు నువ్వు? అసలు మేము మా పాపని అమ్మేస్తామని మేము అననే అనలే, మేము మేము అమ్మేస్తున్నాం అని అన్నట్టు మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే నిరూపించు అని అంటున్నావు కదా. అసలు నీ ఇంటికి ఎవరు వచ్చిర్రు, నిన్నెవరు అడిగిర్రు? నువ్వు అది ఫస్ట్ ప్రూఫ్ యూపీ పాపను అమ్మేస్తున్నావా, నీ ఇంటికి ఎవరు వచ్చిర్రు, నీ నీ అడ్రస్ ఎట్లా తెలిసింది? ఉన్నదే కొత్త ఇంట్లో కదా, నువ్వు పాతిల్లు వదిలి పెట్టేసినావు కదా, నువ్వు నీ కొత్త ఇంటి అడ్రస్ ఇదివరకు అయితే ఎవరికి చెప్పలే, వేరే వాళ్ళకి ఎట్లా తెలిసింది? ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలన్నా ప్రూఫ్ చూపించాలి. మా వీడియోస్ అన్ని చూసి నువ్వు కంటెంట్ చేంజ్ చేస్తున్నావు కదా, ఈ దీన్ని కూడా నువ్వు ఆన్సర్ చెప్పకపోతే అస్సలు మంచిగా ఉండదు కృష్ణ. వార్నింగ్ ఇస్తున్నా అనుకో, ఏమన్నా అనుకో కృష్ణ, ఖచ్చితంగా నువ్వు పాపను అమ్మేస్తున్నాను ఎట్లా అంటావు? ఒకవేళ నీ కంటెంట్ చూసి వేరే పిల్లల్ని కూడా వాళ్ళు అమ్మేస్తా అంటారు, ఏంది పరిస్థితి? ఇప్పుడు నువ్వు తిన్నది అరగక ఇంట్లో కూర్చుండి మా పాపను అమ్మేస్తున్నా అని వీడియో చేసినావు. నిజంగా ఎవరికైనా ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉండి ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నోళ్ళు ఒకవేళ వాళ్ళు కూడా గిట్లనే గంత లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నోడే లక్షల మంది చూస్తారు అని భయపడకుండా వాడే వాళ్ళ పిల్లని అమ్మేస్తున్నాను వీడియో చేసిండు.
నన్ను ఎవరు చూస్తలేరు, చూస్తే మా ఊరోళ్ళే కదా, అమ్మేసుకుంటా నా పిల్ల నన్ను అమ్మేస్తే ఎట్లరా, నీ వల్ల ఇంకో వాళ్ళు చెడిపోతున్నట్టే కదా. చూసి వేరేటోళ్ళు కూడా ఏ నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను కూడా మా నా బిడ్డను అమ్మేస్తున్నా అంట, నా బిడ్డను అమ్మేస్తాను ఇంట్లో గొడవలు పెట్టుకొని నిజంగానే అదే పరిస్థితి వస్తే దానికి రెస్పాన్సిబిలిటీ నువ్వేనారా, తీసుకుంటావారా బాధ్యత? ఏ మనిషి దరిద్రం మొక్క కూడా నీ నీలాంటి భూమికి బరువురా గాడిద. ఇంకా నా కెమెరా నాది, ఇది నాది, అది నాది అని బాగా వంగుతున్నావు, మెంటల్ మొక్కపోడా. ఎంత సైకోగా నీవు కాకపోతే మా పాపను అమ్మేస్తున్నాను వీడియో చేస్తున్నావు అంటే ఏం దరిద్రపు కొట్టు మొక్కపో, నువ్వు యూట్యూబ్కి శనిగాని నువ్వైతే. అవునా, నీకు కూడా ఏం సిగ్గు అనిపించలేదా ఈ కంటెంట్ చేస్తాను అన్నప్పుడు నువ్వేం అనలేదా? అవరా మరి పాప మీద కంటెంట్ చేస్తా అంటున్నావు, ఇంకా నీకు వేరే కంటెంట్ ఏం దొరుకుతలేదా రా, ఈ వీడియో చేసుడే బంధు అని నువ్వు ఒక మాట అంటే వాడు ఇంకోసారి చేస్తాడా? నువ్వే ఆడదానివే గిట్లున్నాక ఇంకా వాడేం చేస్తాడు? డబ్బులకు డబ్బులకు బాగా మరిగినవే నువ్వు, డబ్బులు ఎక్కువ వస్తున్నాయి అని తెలుసుకొని వీని కామెంట్ పెట్టి పెట్టి వీని లగ్గం చేసుకున్నావు. లగ్గం చేసుకున్నది డబ్బుల కోసమే, ఆ డబ్బుల కోసమే వీని లగ్గం చేసుకున్నావు అని మాకు క్లియర్గా అర్థమవుతుంది. లగ్గమైనాక కూడా నువ్వు డబ్బుల కోసం ఈ పిల్లల్ని అమ్మ అమ్మడానికి కూడా సిద్ధమయ్యారు మీరిద్దరు అని అంటే మీరు ఇంకా ఎంత డేంజర్ మనసులో. మీ ఇండైరెక్ట్గా ఆడపిల్లలు ఉంటే మీరు కూడా అమ్మేసుకోరని చెప్తున్నావు నువ్వు. మీ ఊరోళ్ళు ఏం చేస్తున్నారో, గన్ని గన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళెందుకు రియాక్ట్ అవుతలేరు? ఎంత ఫేక్ కంటెంట్ అయినా ఎంత యూట్యూబ్ యాక్సెప్ట్ చేసినా అది లిమిట్ కొద్ది ఉండాలి. ఎంత ఎంతలా చేయాలో అంతలా చేయాలి. ఎంత కంటెంట్ క్రియేట్ చేసినా కానీ కొంత లిమిట్ వరకే ఉండాలి, అది వేరే వాళ్ళకి ఎఫెక్ట్ కాకుండా ఉండాలి. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళ పరిస్థితి ఏంది? అసలు ఒకవేళ ఈ వీడియో ట్రెండింగ్లో పోతుంది, ఎంతమంది నేను ఇంకేమంటే నన్ను గల్లబట్టి గుంజి అడిగినా సరేరా, గల్లబట్టి గుంజురు కాదురా, నేను చెప్పుతోటి కొడతారు వట్టికి కూడా కాదు దరిద్రుడా. నిన్ను ఏమని తిట్టాలో నాకే అర్థమైతలేదురా, ఆడదానికే సిగ్గులేదు ఇంకా మొగానికి నీకెడికెళ్ళి వస్తుంది రా గాడిద. వీడియో చూస్తే ఏమర్థమవుతుంది అంటే ఇండైరెక్ట్గా చెప్తున్నాను అనమాట, డబ్బులకు నా మీరు డబ్బులు ఇస్తా అంటే ఆ డబ్బులకి నాకు ఓకే అయితే నా కూతుర్ని ఇచ్చేస్తా మీకు అని ఇండైరెక్ట్గా ఒప్పుకుంటుండు. అది కూడా పాపనే ఇస్తాను అంటుండు. మరి బాబునే ఇస్తాను ఎందుకంటలేవో నాకైతే ఇంకా అర్థమైతలేదు. నువ్వు ఎందుకు ఈ వీడియో చేసినావు నీకన్నా అర్థమవుతుందా రా గాడిద? ఒకవేళ నువ్వు కనుక ఈ వీడియో చూస్తే నీకు కొద్దిగా నన్న ఏమన్నా ఎక్కడన్నా కొంచెం ఏమన్నా చలనం వస్తే ఆ వీడియోని నువ్వు మ్యూట్లో చేసుకుంటావు, ప్రైవేట్లో పెట్టుకుంటావు, డిలీట్ చేసుకుంటావు, నువ్వు ఏమని వేసుకో, ఆ వీడియో మాత్రం పబ్లిక్ రాకుండా చూసుకో దరిద్రుడా. ఏ మనుషులు సిగ్గున్నోనివి, కొంచెమైనా కొంచెమైనా సిగ్గున్నోనివి అయితే ఆ వీడియో డిలీట్ చేస్తావు. ఏ సిగ్గేందుకు నాకు, నేను ఎట్లాగో డబ్బుల కోసమే కదా నేను చేసేది, నా కూతురు మీద కూడా నేను డబ్బులు సంపాదిస్తాను, నిజంగానే ఎవరైనా డబ్బులు ఇస్తా అంటే నా కూతురు నమ్ముతా అని అనుకుంటే మాత్రమే ఆ వీడియో నుంచు, లేదంటే ఖచ్చితంగా వీడియోని డిలీట్ చేయి. ఇదే ఇక నువ్వు ఒక ఒకవేళ ఈ వీడియో నీ ఛానల్లో ఉంది అనుకో, నువ్వు కూతుర్ని నువ్వు అమ్మేస్తున్నా అని ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే. ఒకవేళ నువ్వు వీడియో డిలీట్ చేసినావు అనుకో, అప్పుడు ఒకవేళ మా మాటలు విని నువ్వు రియలైజ్ అయినావని అనుకుంటావు. ఖచ్చితంగా నువ్వు వీడియో డిలీట్ చేస్తావా, వీడియో ఉంచుతావా, ఇక నీ చేతుల్లోనే ఉందిరా. చూడురు ఫ్రెండ్స్, వీడిని సపోర్ట్ చేసే కొన్ని గొర్రెలు, ఈ రెండిట్లలో నువ్వు ఏదో ఒకటి డిసైడ్గా నీ ఛానల్లో వీడియో ఉంటుందా, డిలీట్ చేస్తారా?